రెండు కిడ్నీలు చెడిపోయి ఆపన్న హస్తం కోసం ఎదురుచూస్తున్న తెలంగాణ రవీందర్ను ఆదుకునేందుకు దాతలు ముందుకు వస్తున్నారు. రవీందర్ కష్టాల తీరుపై మైత్రి ఛానల్లో వచ్చిన కథనానికి స్పందించి ఒక్కొక్కరుగా వితరణ చేస్తున్నారు.
తెలంగాణ రవీందర్గా పేరు మార్చుకుని ఉద్యమమే జీవితం, స్వరాష్ట్ర సాధనే లక్ష్యం అన్నట్లుగా తన వంతు పాత్రను పోషించిన చిందం రవీందర్ను ఆదుకునేందుకు దాతలు ముందుకు వస్తున్నారు. ఆయన అనారోగ్య పరిస్థితి, ఆర్థిక దుస్థితిపై మైత్రి ఛానల్లో కథనం ప్రసారమైంది. ఈ కథనానికి స్పందించిన పలువురు ఇప్పటికే తమ వంతు సాయం అందించారు. తాజాగా ఆర్ఎంపీల సంఘం తరపున అధ్యక్షుడు రవీందర్ గంగాధర మండలం గర్షకుర్తి గ్రామానికి వెళ్లి రవీందర్ కుటుంబానికి పదివేల రూపాయల సాయం అందించారు. మైత్రి ఛానల్లో వచ్చిన కథనాన్ని చూసే తాము సాయం చేశామని, తెలంగాణ ఉద్యమకారుడైన రవీందర్ను ఆదుకునేందుకు ప్రతి ఒక్కరూ తమ వంతు సాయం అందించాలని కోరారు.
గర్షకుర్తి గ్రామం చిందం రవీంద్ర గారు కరీంనగర్ జిల్లా ఆర్ఎంపీ అసోసియేషన్కు ఎన్నో ఏండ్ల నుండి సేవలు అందిస్తూ ఈరోజు కిడ్నీలు ఖరాబ్ అయ్యి కొన్ని రోజుల నుండి బెడ్లో ఉంటున్నాడు. వారికి మా జిల్లా బాడీ తరఫున ఒక పదివేలు ఆర్థిక సాయం అందించాము. అతను ఆర్ఎంపీ సంఘానికి గంగారం మండలి కాకుండా కరీంనగర్ జిల్లా సంఘానికి సుధా ఎన్నో రకాల సేవలు అందించి ఒక టీఆర్ఎస్ లీడర్గా ఉండి ఎలివేని సేవలు అందించిన రవీందర్ గారికి మిగతా సంఘాలు కానీ గ్రామాల్లో ఉన్న మన సర్పంచ్ సాబ్ తోడుగా ఉండి అన్ని రకాల సేవలు అందిస్తున్నారు. మిగతా సంఘాలు కానీ టీఆర్ఎస్ పార్టీ కానీ ఆయనకు ఆర్థిక సహాయం అందించాలని కోరుకుంటున్నాం.